హాయ్ ఫ్రెండ్స్, ఇది చూసుకున్నారంటే guttahalli అండి. మీరు చూసుకుంటే వెంకటేశ్వర స్వామి ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది లోపల అయితే. లోపల ఎలా ఉంది ఏమనేసి మేము ఇప్పుడు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇది ఎక్కడుందనేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇదివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇలాగే సపోర్ట్ చేయాలనేసి మేము కోరుకుంటున్నాం. ఇంకోటి ఏమంటే మేము ఇక్కడ రావడానికి ఒక రీజన్ ఉందండి. ఆ రీజన్ కూడా మీకు చెప్తాము. లోపలికి వెళ్ళేసి మనం చూసుకుంటూ మాట్లాడదామండి. guttahalli ఎంట్రన్స్ గోపురం అయితే మీరు ఇప్పుడు చూస్తున్నారండి. ఒకసారి చూసుకోవచ్చు. బయట అయితే షాప్స్ చెప్పులు పెట్టడానికి అంటే అమౌంట్ తీసుకుంటారు. ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయండి, ఎక్కువగానే ఏమి ఇబ్బంది లేదు. పూజ సామాను కావాల్సినవన్నీ దొరుకుతాయి, చూసుకోవచ్చు. బయట ఎంట్రన్స్లో ఇలా ఉందండి. ఓకే, ఇలా ఉంది ఎంట్రన్స్లో, మీరు చూసుకోవచ్చు. టెంపుల్ ఎంట్రన్స్ అండి ఇది, గోపురం. ఇక్కడ లోపల తలనీలాలు కూడా ఇస్తారు. ఎంట్రన్స్ అయితే మనం చెప్పుకోవచ్చు, చూసుకున్నారు. ఎంట్రన్స్ లోపల ఎంటర్ అయిన తర్వాత వెంటనే కోనేరు ఉందండి. ఒకసారి మీరు చూడవచ్చు. కోనేరులో వాటర్ కూడా ఉందండి, ఎవరు లేరు. చాలా అద్భుతంగా ఉంది కోనేరులో వాటర్, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చూసుకున్నారంటే తలనీలాలండి, అంటే గుండు కొట్టడం లోపల ఉంది. ఇలా వెళ్ళాలి, చూస్తున్నారు కదా. ఎంట్రీ అయిన తర్వాత వెంటనే లెఫ్ట్, ఎంట్రన్స్లోనే లెఫ్ట్లో ఉందండి. ఓకే,
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటా ఉన్నాము. ఈ రోజు అయితే మేము బంగారు తిరుపతికి వచ్చినామండి. చిన్న మొక్కుబడి ఉన్నింది. పోయినసారి మేము వచ్చినప్పుడు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతే ఇక్కడ మొక్కు తీర్చుకుంటామని మొక్కుంటిమి. అంటే మెట్లు మెట్లకి బొట్లు పెట్టుకొని ఎక్కుతామని మొక్కుంటుంది నేను. ఈ రోజు అయితే మాకు ఛాన్స్ చిక్కింది, ఇక్కడ పూజ పూజ చేసుకుందామని వచ్చినామండి.
మీరు చూసుకున్నారంటే Bangaru Tirupati ఎంటర్ అయిన వెంటనే వచ్చే కోనేరు అండి ఇది. మా బ్యాక్గ్రౌండ్లో మీకు కనిపిస్తూనే ఉంది కోనేరు, మీరు చూసుకోవచ్చు. లాస్ట్ టైం అయితే మేము వచ్చాము, సెకండ్ టైం విజిట్ చేయడం అనేది జరిగింది. మేము చాలా రోజుల తర్వాత వచ్చామండి. అంటే మేము థౌజండ్ సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయిన తర్వాత మేము వస్తామనేసి మొక్కున్నాము, కానీ రావడానికి అయితే కుదరలేదు. ఈరోజు అయితే కుదిరింది. సో ఆల్రెడీ మాది వీడియో ఉండింది, లాస్ట్ టైం వచ్చిన వీడియో కూడా.
సెకండ్ టైం విజిట్ చేసాం. ఎవరైనా కానీ మా ఛానల్ చూసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేయాలని అయితే మేమైతే కోరుకుంటున్నామండి. మా మొక్క అనేది ఏముందంటే ప్రతి స్టెప్కి పసుపు కుంకుమ పెట్టుకొని ఎక్కుతామనేసి మొక్కున్నామండి. థౌజండ్ సబ్స్క్రైబర్ అయితే మేము దానికి ముందు కూడా పెట్టాము. అంటే థౌజండ్ సబ్స్క్రైబర్లు కంప్లీట్ అవ్వాలి అనేసి ఒక ధ్యేయంతో మేము మొక్కుని స్టెప్స్కి కంప్లీ పసుపు కుంకుమ పెట్టుకొని అయితే కంప్లీట్ చేసాము. అది థౌజండ్ సబ్స్క్రైబర్ కంప్లీట్ అయిన తర్వాత కూడా వస్తాము అనేసి మొక్కున్నాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు మనం విజిట్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఎలా ఉందనేసి మీకు పైనకి వెళ్తూ మాట్లాడుతూ వెళ్దామండి. పసుపు కుంకుమ అయితే మనం ఇంకా రెడీ చేసుకోవాలి. ఇంకా అంతా కలుపుకునేసి ఇంకా స్టెప్ బై స్టెప్ పెట్టుకొని ఇంకా దర్శనానికి అయితే మనం వెళ్ళిపోదాం. ఓకేనా? మా ఛానల్ని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ కోనేరు ఎంట్రన్స్లో చూసుకున్నారంటే ఆలయం ఉందండి ఆపోజిట్లోనే. ఈ ఆలయం వచ్చి పేరు అయితే మాకు అర్థం కాలేదండి, కన్నడలో ఉంది. సో ఇది వచ్చేసి ప్రజెంట్ అయితే క్లోజ్లో ఉంది. లోపల అయితే సోమవారం చూడొచ్చు, సోమవారం అయితే మీరు చూడొచ్చు. ఓకేనా? ఇంకా ఆలయాన్ని విషయానికి వస్తే ఆలయం ఎక్కడుందంటే అండి, కోలార్ డిస్టిక్లో బేతమంగళం దగ్గర ఉందండి. బేతమంగళం నుంచి చూసుకున్నారంటే సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. చాలా దగ్గరగానే చెప్పుకోవచ్చు. ఇక్కడికైతే బస్సెస్ అవైలబుల్ ఉన్నాయండి, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ ఓన్ వెహికల్స్లో వచ్చారంటే చాలా ఈజీగా అంటే ఇక్కడ చేరుకోవచ్చండి. మీరు ఏం లేదండి, guttahalli అనేసి మీరు లొకేషన్ వేసారంటే వచ్చేసేయచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి టెంపుల్ అని కొట్టారంటే ఈ లొకేషన్ ఈ టెంపుల్కి అనేది పిలుచుకొని వస్తుందండి. ఈ లొకేషన్ ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఏదన్నా మీకు డౌట్స్ ఉంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేసి కూడా మా కామెంట్ సెక్షన్లో చేశారంటే మాకు కొంత హెల్ప్ఫుల్గా ఉంటుంది. మా వీడియో ఎక్కడి దాకా చేరుకుంది అనేసి మాకు కొంచెం తెలుస్తుంది కాబట్టి మేము చెప్తున్నాం. మీరు కంపల్సరీ కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మిస్ అవ్వకండి. Thank you so much. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much ప్రతి ఒక్కరికి పేరు పేరున. మన జర్నీ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మనం వెళ్తున్న స్టెప్స్ చూసుకున్నారంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్తున్నామండి. నెక్స్ట్ చూసుకున్నారంటే పద్మావతి అమ్మవారి ఆలయం వచ్చి తనిగా సపరేట్ అయితే ఉందండి. ఇక్కడ కంబైన్డ్గా అంటే లేదండి. ఇంకా ఇక్కడ దర్శనం ఎలా చేసుకోవాల్సి వస్తుందంటే డైరెక్ట్ అనేది చూడడానికి వీల్లేదండి. స్వామివారిని కిటికీలో నుంచి మాత్రమే చూడడానికి వీలవుతుంది. అలా పెట్టారండి ఇక్కడ దర్శనం. కిటికీలో మాత్రమే చూడాలంట. ఇక్కడ ముందు నుంచి అలానే ఉందంట.
అందుకోసం అక్కడ దా మనం దర్శనం చేసుకోవాల్సి పడుతుంది. అమ్మవారి ఆలయం కూడా చూపించడం జరుగుతుంది, మీరు చూడండి. అమ్మవారి ఆలయంలో అమ్మవారిని కూడా చూపిస్తాం ఈ వీడియోలో. కానీ స్వామివారిని అయితే మేము చూపించలేమండి, ఎందుకంటే స్వామివారిని వీడియో తీయొద్దన్నారు కాబట్టి మేము వీడియో తీయలే. ఇక్కడ షాప్స్ అయితే చాలా ఉన్నాయండి. మనకి కావాల్సిన దేవుడికి కావాల్సినవన్నీ దొరుకుతాయి మనకి. పూజ సామాగ్రి అంతా మీరు ఒకసారి చూసుకోవచ్చు. మా స్నాక్స్ ఐటమ్స్ కానీ అన్ని రకాలుగానే ఉన్నాయి. ఎక్కువ షాప్స్ అయితే ఉన్నాయి బయట, మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. హ్యాపీగా వచ్చేసేయండి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే నాకైతే అనిపించలేదు. మేమైతే వెళ్ళాము కాబట్టి మా ఎక్స్పీరియన్స్ అయితే మేము మీకు షేర్ చేస్తున్నాము. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నాం, మీ ఊరి పేరు మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాకు ఖచ్చితంగా అడగండి, రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా? మా మొక్క అయితే ఈ రోజుకి తీరిందండి. మళ్ళీ విజిట్ చేయాలనుకున్నాము, ఎప్పుడు వస్తామో తెలియదండి. మేము వన్ ఇయర్ అయిపోయిందండి దాదాపుగా వచ్చి మేము ఇక్కడికి. మీరు చూడవచ్చు ఆల్రెడీ మా వెరీ గుడ్, సూపర్గా పగిలింది. ఆలయం లోపల అయితే ఎంట్రన్స్ కెమెరాస్. ఫస్ట్ టెంపుల్ అయితే మనం దర్శనం చేసుకునేసామండి. మీరు చూడొచ్చు, దర్శనం చేసుకొని ఇది ఎగ్జిట్ అయ్యేదండి. కిందకు దిగుతున్నాము స్టెప్స్లో అయితే. ఇక్కడ దిగిన వెంటనే రైట్ సైడ్లో అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది, ప్రతిరోజు జరుగుతుందండి. ఎవరైనా వచ్చిన వాళ్ళు మిస్ కాకండి, ఓకేనా? అన్నదాన అన్నదానం అని చెప్పాము కదా మీకు, ఇదేనండి అన్నదానం. మీకు కనిపిస్తుంది మా బ్యాక్గ్రౌండ్లో. ఇక్కడ క్యూ లైన్లు అనేది ఉన్నారు, చూడొచ్చు మీరు. క్యూ లైన్లో వెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది. క్యూ లైను ఎలా ఉంది అనేసి మీకు చూపిస్తాం. ఇదిగోండి, ఇలా ఉంది అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. క్యూ లైన్లో అయితే వెయిట్ చేయాల్సి పడుతుంది. అంటే మామూలుగా అయితే వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. ఈరోజు కొంచెం రద్దీ ఉండడం వల్ల క్యూ లైన్లో వేశారు. ఓకే, స్వామివారిని దర్శించుకుని కిందకు వచ్చిన తర్వాత అన్నదానం తర్వాత అండి ఈ లొకేషన్ అయితే మీరు చూడొచ్చు. రైట్ సైడ్లో ఉంది పైన చాలామంది చూడకుండా వెళ్ళిపోతారు. ఇది పైన కొంచెం హైట్లో ఉంటుంది. ఒకసారి మీరు వచ్చి చూడండి, చాలా అద్భుతంగా ఉందండి.
ఫ్రెండ్స్, మీరు చూసుకున్నారంటే అన్నదాన కార్యక్రమంలో మేము అన్నదానం తినేసి అయితే వచ్చేసాం. మీరు చూసుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ వెనకాల కనిపిస్తుంది కానీ అట్ల నుంచి అన్నదానం తినేసిన తర్వాత నేరుగా ఇట్లా వచ్చామంటే స్ట్రైట్, ఓకేనా. ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. వాష్రూమ్స్ అయితే ఉన్నాయి, టాయిలెట్స్, ఓకే. తర్వాత ఇటువైపే వాష్రూమ్ పక్కనే స్టెప్స్ అని పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే స్టెప్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి, ఓకేనా. మీరు చూసుకోవచ్చు. మాకైతే మొక్కునుందండి, మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చాము, మీకు చెప్పే ఉన్నాము. ఇది వచ్చేసి మాకు థౌజండ్ సబ్స్క్రైబర్ కంప్లీట్ అయిన తర్వాత మేము మొక్కు తీర్చుకోవడానికి వస్తామనేసి మేము మొక్కున్నాం. సో మా థౌజండ్ సబ్స్క్రైబ్ కంప్లీట్ అయ్యి సిక్స్ థౌజండ్ క్రాస్ అయ్యి సెవెన్ థౌజండ్ దగ్గర ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఇంకో థర్టీ సబ్స్క్రైబర్లు వచ్చింటే సెవెన్ థౌజండ్ కంప్లీట్ అవ్వకపోవడం అనేది జరుగుతుంది. మాకు సపోర్ట్ చేయండి. Thank you so much. ఇదివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయాలి మేము కోరుకుంటున్నాం. పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు, ఓకేనా. చూసుకోవచ్చు మీరు. Thank you so much. ఇదివరకు చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి బ్యాక్గ్రౌండ్లో చూసుకోవచ్చు. అటువైపు అయితే శ్రీవారి ఆలయం ఉండేది, ఈ పక్క వచ్చేసి అమ్మవారి ఆలయం తని తనిగా ఉందండి, సపరేట్గా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఒకే చోట అయితే రెండు ఆలయాలు లేవండి, తనిగా ఉన్నాయి. మీరు చూసుకుంటా ఉన్నారు పద్మావతి అమ్మవారి ఆలయంకి మనమైతే రావడం జరిగింది. ఇది ఎంట్రన్స్ అండి, పద్మావతి అమ్మవారి ఆలయంకి ఎంట్రన్స్, ఓకేనా. వచ్చేసాం మనము ఆలయం లోపలకైతే వచ్చేసామండి. లోపల వీడియో తీయవచ్చో తీయకూడదో తెలియదు, తీస్తున్నాం. ఇంకా వాళ్ళు స్టాప్ అంటే ఇంక తీసేది స్టాప్ చేయాల్సిందే. ఫ్రెండ్స్, మొత్తానికి మన దర్శనం అనేది రెండు ఆలయాలు కంప్లీట్ అయిపోయిందండి, మీరు చూసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నట్లయితే ఏమి ఆలయం అంటే శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం అండి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి ఎవరైనా రాకుండా ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుందండి ఆలయం అయితే బాగుంది, మీరు చూడవచ్చు. లోపల అయితే వీడియో తీయకూడదు అనేసినారు కాబట్టి మేము వీడియో అనేది తీయలేదండి. అన్ని ఆలయాల్లోనూ ఆల్మోస్ట్ స్టాప్ చేస్తున్నారు, కెమెరా అలో లేదంటున్నారు కాబట్టి మేము ఇప్పుడు బయట నుంచి మాట్లాడి దర్శనం అయ్యి ఎగ్జిట్ అవుతున్నామండి. Thank you so much. ఎదురుకు చూసిన ప్రతి ఒక్కరికి ఇలాగే సపోర్ట్ చేయాలని మేమైతే కోరుకుంటున్నామండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా మొక్కుబడి అయితే మేము చెల్లించుకునేస్తామండి. నెక్స్ట్ టైం ఇంకా టెన్ థౌజండ్ అయినాక మళ్ళీ వస్తాము, మళ్ళీ మొక్కుబడి మేము మొక్కొని మళ్ళీ వచ్చి మొక్కుబడి చెల్లించుకుంటామని మొక్కున్నాను. Thank you so much. మా ఛానల్ని చూస్తూ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ thank you so much. అందరికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.